Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఓకే, మీరు ఇద్దరు సీఎంలు చూశారు, ఇద్దరు సీఎంలతో వాక్ చేశారు. ఒకటి మాజీ సీఎం చంద్రబాబు గారు, ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇద్దరి మధ్య తేడా మీరు ఏం గమనించారు?
ఒక ఆయన పాత తరం, ఆనాటి కాలానికి సంబంధించిన సీఎం, అండ్ ఆయన టైం అయిపోయింది అనుకుంటున్నాను. అండ్ ఈ కొత్త తరంలో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి డెడికేటెడ్, డిసిప్లిన్డ్, పూర్తిగా అవగాహన ఉన్న సీఎంలు చాలా అరుదుగా చూస్తారు. ఎందుకంటే ఆ వయసులో సీఎంగా రావటం ఉండటం ఒక ఎత్తు, ఉండి పాలిటిక్సే లేకపోతే చీఫ్ మినిస్టర్షిప్పే ఈ రాష్ట్రం మీద అంత ఫోకస్డ్గా చేసేవాళ్ళు I don't think మీకు ఇండియా మొత్తంలో ఎక్కడా లేరు. ఏ చీఫ్ మినిస్టర్ అలా లేరు. ఎందుకంటే ఎవరికొకటికి ఏదో వ్యాపకాలు లేకపోతే ఏదో ఒక అలవాట్లో లేకపోతే ఏదో ఉండేది. బట్ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చూస్తే 5 ఏళ్ళు ఆయన అదే తాడేపల్లిలోనూ లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలోనూ ఉండి అదే ఆలోచనలతో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే పరిస్థితికి మన విభజన జరిగిన రాష్ట్రానికి లోటు బడ్జెటే ఉండేది. ఆ లోటుతో పాటు అప్పులు కూడా భారీ స్థాయిలో ఉండేవి. నాకు బాగా గుర్తు. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రి అయితే ఎవరు 6 నెలల్లో కొలాప్స్ అయిపోతారా, లేకపోతే సంవత్సరంలో ఈయన కొలాప్స్ అయిపోతాడు, రాష్ట్రం పోతుందిరా అనేవాళ్ళు. ఎందుకని? Because ఆయన ఈ పరిస్థితిని, ఈ డెట్ ఉన్న స్టేట్ని, ఇంత భారీ స్థాయిలో డెట్ ఉన్న స్టేట్ని రన్ చేయలేడని ఇది అందరికీ చాలామందికి ఆలోచన ఉండేది. కానీ ఆయన ఫోకస్డ్గా ఇప్పుడు ఆయన వ్యాపారం అయినా లేకపోతే ఆయన సొంత ఇంటిని ఎలాగా ఇది చేసుకుంటామో, ఎందుకంటే ఈ ట్రబుల్స్, ఈ కష్టాలు వచ్చినప్పుడే కూర్చుని అవగాహన చేసి పూర్తిగా మీరు పెన్ను పేపర్ పెట్టి దృష్టి పెడితే ఏ ప్రాబ్లం నుంచన్నా బయటపడేయచ్చు. అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రతి డిపార్ట్మెంట్ని పర్సనల్గా కూర్చుని టైం స్పెండ్ చేసి ఈ రోజున మోస్ట్ సక్సెస్ఫుల్గా, ఎందుకంటే అప్పులు తెచ్చారు, అప్పులు తెచ్చారంట, అప్పులు ఊరికనే ఎవరు కదా, నీకు కట్టే స్తోమత ఉందా లేదా అవన్నీ చూసే ఇస్తారు. ఆ కట్టే విధానంలో ఈ స్టేట్ని ఆ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడా లేదా, ఇలా రకరకాల పారామీటర్స్ని చూసి మీకు అప్పిస్తారు. సో ఇవన్నీ కూడా ఆయన చాలా క్షుణ్ణంగా అవగాహన చేసుకుని మంచి టీముని పెట్టుకుని ఢిల్లీతో సత్సంబంధాలు పెట్టుకుని అక్కడి నుంచి గ్రాంట్లు తెచ్చుకుని, ఎందుకంటే ఈ స్థాయిలో సంవత్సరానికి 75,000 కోట్లు ఖర్చు పెట్టి వెల్ఫేర్ స్కీమ్స్ డెలివరీ చేయటం అంటే మాటలే కాదు. ఎందుకంటే మీ కోవిడ్ వచ్చిన తర్వాత ప్రపంచం అంతటా కూడా అమెరికాలో ఇచ్చారు, యూరోప్లో ఇచ్చారు, అన్ని చోట్ల చాలా వెల్ఫేర్ జనాలకి ఫ్రీగా డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్గా నమ్మేవాళ్ళు. ఎందుకంటే బాటమ్ ఆఫ్ the period అంటే నీడీ పూర్కి, కింద ఉన్న పేద ప్రజలకి మనం ఎంత డబ్బులు ఇచ్చినా అది వాళ్ళకి. ఇప్పుడు ముఖ్యంగా ఆయన చేసిన వెల్ఫేర్ స్కీమ్ అంతా కూడా విమెన్ సెంట్రిక్ చేశారు.
విమెన్ సెటిలింగ్ అంటే ఒక ఇంటి పట్టా ఇచ్చిన, ఒక స్కూల్ ఫీజు డబ్బులు అకౌంట్లో వేసిన, ఇవన్నీ ఆ ఇంటి ఆడావిడ అకౌంట్లోనూ ఆడావిడ పేరుని ఇచ్చారు. ఎందుకంటే ఆయన ముందు ఆయన సీఎం అవ్వకముందు కూడా బిలీవ్ చేసేవాడు, ఆడావిడికి మనం అది కంట్రోల్ ఇస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో. అలాగా ఎవ్రీథింగ్ అరౌండ్ విమెన్ సెంట్రిక్ ఇచ్చి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండే పొదుపు మగవాళ్ళ దగ్గర ఉండదు అన్న ఉద్దేశం. అది బాటమ్ ఆఫ్ the పిరమిడ్లో ఎప్పుడైతే అంత డబ్బులు చేర్చారో అదంతా కూడా మన ఎకానమీకి ఉపయోగపడుతుంది. అంటే వాళ్ళ స్కూల్ ఫీజులు కానీ, వాళ్ళ పిల్లలకి బట్టలు కానీ, లేకపోతే వాళ్ళు అలాగే they are making part of the home. ఆ ఎకనామిక్ యాక్టివిటీని తీసుకురాగలిగారు. అందుకనే రాష్ట్రం ఎకనామిక్ గ్రోత్ కంటిన్యూస్గా పెరుగుతూనే వచ్చింది. సో ఇలాగ ఆయన అన్ని ఆలోచనలు చేయటం జరిగింది. అంతేగాని జగన్ గారు ఇన్ఫ్యాక్ట్ ఏ ప్రాజెక్ట్ చేసినా, ఏ పొదుపు చేసినా ఆయన దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా ఆలోచన చేసి ఇప్పుడు దాకా 5 ఏళ్ళు కూడా ఇష్యూ లేకుండా స్టేట్ని రన్ చేశారు. రాబోయే కాలంలో దాన్ని మరింతగా, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు అందరూ ఎదురు చూసేది కూడా రేపు జగన్ గారి మేనిఫెస్టో. ఆయన చెప్పినవన్నీ 99% డెలివరీ చేశారు, ఆయన చెప్పని కూడా చేశారు. రేపు రాబోయే టర్మ్కి ఆయన ఏం చెప్తారని కూడా ప్రజల్లో బిగ్ టైం ఆలోచన జరుగుతూ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో అంటే డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితి కూడా కనబడుతుంది. ఎందుకంటే అంత నమ్మకంతో ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా పార్టీకి పెద్ద ఎత్తున బలం అని చెప్పి కూడా అభ్యర్థులందరికీ కూడా అదొక, ఎందుకంటే అభ్యర్థులు చేయాల్సిన 60% ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి గారే చేసేసారు ఇట్లా.
నన్ను చూసి ఓటేయండి అని కూడా అంటున్నారు కదా ఆయన. ఓకే.